Welcome to Star nine News. Visakha నగర పరిధిలో గత ఆరు నెలలుగా జరుగుతున్నటువంటి రికార్డు స్థాయిలో అరవై తొమ్మిది కేసులకు సంబంధించి నిందితులకు శిక్షణ వేయడం జరిగింది. విశాఖ నగర law and order D C P Mary Prashanti విలేకరుల సమావేశంలో తెలిపారు. సదరు శిక్షణ పడిన కేసులలో ఒకటి మరణ శిక్షతో పాటుగా రెండు మరణించే వరకు జీవిత ఖైదీ, పది జీవిత ఖైదీ, పదిహేను ఇరవై సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష, రెండు ఇరవై ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, రెండు పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, మూడు ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష మొదలైన త్వరితగతిన శిక్షలు పడటం జరిగింది అని తెలిపారు. ప్రధానంగా ఇద్దరు మైనర్ బాలికలపై అత్యాచారానికి పాల్పడిన కేసులో మానసిక వికలాంగురాలు అయిన మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడి నిందితులకు ఫోర్సు కోర్టు సంచలన తీర్పు అనుసరించి నిందితులకు శిక్షణ త్వరగా అమలు అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
క్రైమ్ని సమర్థవంతంగా కంట్రోల్ చేయడం, దాన్ని తగ్గించడంలో సక్సెస్ఫుల్ అవడం జరిగింది. మొన్న కమిషనర్ పోలీస్ సిపి సార్ కూడా యాన్యువల్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో మన వైజాగ్ క్రైమ్ ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేస్తే పదకొండు పాయింట్ సెవెన్ పర్సెంట్ తగ్గడం జరిగింది. ఎస్పెషల్లీ మహిళల మీద నేరాలు నియర్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గడం జరిగింది. దానికి ఒక కారణం ఏంటంటే, సహజంగా మీరు చూస్తూ ఉంటారు, కేసు రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని ఎవరు పట్టించుకోకపోవడం, కొన్ని సంవత్సరాలు పడుతుంది ఛార్జ్షీట్ వేయడానికి, తర్వాత అది హీరింగ్కి రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది, ఫైనల్గా శిక్ష పడడానికి పది పదిహేను ఏళ్ళు పడుతూ ఉంటుంది. దీనివల్ల సొసైటీలో భయం తగ్గడం, ఏమవుతుందిలే ఒక కేసు రిజిస్టర్ అయినా కానీ అని ఒక నిర్లక్ష్య ధోరణి ప్రబలడం. దీన్ని కంట్రోల్ చేయడం కోసము మనం ఈ రీసెంట్ టైమ్స్లో స్పీడీ ట్రయల్ అన్న ఒక కాన్సెప్ట్, అలాగే ఫాస్ట్ ట్రాక్ అనే ఒక కాన్సెప్ట్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. సో దీంట్లో ప్రతి ఐఓ కొన్ని కేసుల్ని ప్రయారిటీ కింద తీసుకొని వాటికి ట్రయల్ ఇమ్మీడియట్గా జరిగేటట్లు జ్యుడిషియరీతో కోఆర్డినేట్ చేసుకొని ట్రయల్ తొందరగా కండక్ట్ చేసి శిక్షలు తొందరగా పడేలా కృషి చేయడం జరుగుతుంది. సో మన police commissioner honourable C P sir, Bagchi sir మార్గదర్శనంలో చాలా కేసులు వైజాగ్ సిటీ పోలీస్ ప్రయారిటీ కేసులుగా తీసుకోవడం జరిగింది. మరి మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి కోర్ట్ మానిటరింగ్ కూడా ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు. సో ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్ షీట్ చేయడం ఒక ఎత్తు, అక్కడి నుంచి సాక్షుల్ని ప్రవేశపెట్టడం కోర్టులో, వాళ్ళు ప్రాపర్గా విట్నెస్ ఇచ్చేలా చూడటము, ఆ టైంకి విట్నెస్లను ప్రొడ్యూస్ చేయడము, ప్రాసిక్యూషన్తో మన పీపీతో వీళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ శిక్షలు పడేలా చూడడం ఇంకొక అంశం. సో వీటినన్నింటినీ కోఆర్డినేట్ చేయడం కోసము మన సత్యనారాయణ గారు court monitoring cell inspector. So ఇలా చూస్తే మనకి గత పన్నెండు ఆరు ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు అరవై తొమ్మిది కేసుల్లో నిందితులకు శిక్షలు పడడం జరిగింది. దీంట్లో ఒక కేసులో మరణ శిక్ష కూడా ఉంది. ఒక మరణ శిక్ష, ఒక రెండు మరణించే వరకు జీవిత ఖైదు, అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ టిల్ డెత్. అలాగే ఒక పది కేసుల్లో అంటే లైఫ్ సెంటెన్స్, ఒక పదిహేను కేసులు ట్వంటీ ఇయర్స్ కఠిన కారాగార శిక్ష, రిగరస్ ఇంప్రిజన్మెంట్. అలాగే ఒక రెండు కేసుల్లో ఇరవై ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, రెండు కేసుల్లో కఠిన కారాగార శిక్ష, మూడు కేసుల్లో ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష ఇట్లా పడడం జరిగింది. దీనిలో ఎక్స్క్లూజివ్లీ విదిన్ వన్ ఇయర్ అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన దగ్గర నుంచి ఛార్జ్ షీట్ పడి జడ్జిమెంట్ వచ్చేసిన దాంట్లో within one year five cases కూడా ఉన్నాయి. ఇవన్నీ పోక్సో కేసెస్. సో ఆరిలోవ పిఎస్ లిమిట్స్లో కన్న తండ్రి తన ఇద్దరు మైనర్ బాలికలపై చేసిన సెక్షువల్ హెరాస్మెంట్కి సంబంధించి పది నెలల వ్యవధిలోనే ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష నిందితుడికి పడడం జరిగింది. అలాగే భీమిలీ పోలీస్ లిమిట్స్లో విత్ ఇన్ ఎయిట్ మంత్స్లోనే మనకి F I R date twenty one nine twenty five, మనకి జడ్జ్మెంట్ వన్ ట్వెల్వ్ నైన్ ట్వంటీ ఫైవ్లో వచ్చేయడం జరిగింది. ఫిజికల్లీ మెంటల్లీ రిటార్టెడ్ అయిన ఒక మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన కేసులో ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష కేవలం ఎనిమిది నెలల వ్యవధి. అంటే ఎఫ్ఐఆర్ పడగానే విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో శిక్ష కూడా పడిపోవడం జరిగింది. అలాగే మహిళా పిఎస్ లిమిట్స్లో ఉన్న ఒక కేసులో ఇది ఐదు నెలల వ్యవధిలోనే కన్న తండ్రి నాలుగు సంవత్సరాల వయసున్న తన కూతురిపై లైంగిక వేధింపులకు పాల్పడిన కేసులో నిందితుడికి మరణం వరకు కఠిన కారాగార శిక్ష విత్ ఇన్ ఫైవ్ మంత్స్. అలాగే వన్ టౌన్ పిఎస్ లిమిట్స్లో కేవలం తొమ్మిది నెలల్లోనే మైనర్ బాలిక మీద అత్యాచారానికి పాల్పడిన కేసులో నిందితుడికి ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష వేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా చూస్తే నిన్న ఒకటి మనకు వచ్చింది. ఇది కేవలం ఆరు నెలల్లోనే భీమిలీ పిఎస్ లిమిట్స్లో మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన కేసులో ఏడు ఆరు ఇరవై ఐదున కేసు రిజిస్టర్ అయింది. నిన్న అంటే రెండు ఒకటి ఇరవై ఆరు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో నిందితుడి ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి చెర ఇరవై ఏళ్ల కఠిన కారాగార శిక్ష నమోదు వాళ్ళకు పడటం జరిగింది. సో వీటన్నిటి వల్ల సొసైటీకి ఒక మెసేజ్ ఉంటుంది, శిక్ష చేసే నేరం చేస్తే శిక్ష తప్పించుకోలేరు, అది కూడా త్వరితంగానే. మనం అంటూ ఉంటాం కదా, justice delayed is justice denied, ఇట్లాంటివన్నీ కూడా. సో అందువల్ల నగర పోలీసులు అలాగే మన గౌరవనీయ సీఎం గారి నేతృత్వంలో, హోమ్ మినిస్టర్ మేడం డైరెక్షన్స్లో, ఆనరబుల్ డీజీ సార్ ఇన్స్ట్రక్షన్.